రాజకీయాల్లో ఆయన ఒక దురంధరుడు. అసెంబ్లీలో ఎప్పుడు కూడా ప్రతిపక్ష హోదా ఎమ్మెల్యేలోనే ఉంటాడు. అధికార పార్టీ నేతలకు అసెంబ్లీలో కొరకరాని కొయ్య అనడంలో అతిశయోక్తి లేదు. 30 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఆయనకు మంత్రి పదవి ఇప్పటి వరకు కూడా వరించలేదంటే నమ్మగలరా? తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేత, ఆ పార్టీ నుంచి ఏకంగా 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. అయినప్పటికీ కూడా మంత్రి పదవి వరించలేదు. ఇంతకు ఎవరు ఆ నేత అనుకుంటున్నారా? ఈ స్టోరీలో తెలుసుకుందాం.
payyavula keshav అనే నేను.
payyavula keshav రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ పేరు తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి లేదు. అలాంటి నేతకు మంత్రి పదవి వరించడానికి దాదాపు 3 దశాబ్దాలు పట్టింది. దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు పిలుపు మేరకు 1994లో రాజకీయ రంగప్రవేశం చేసిన payyavula keshav 1994 ఎన్నికల్లో ఉరవకొండ నియోజకవర్గం నుంచి మొదటిసారిగా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో payyavula keshav విజయం సాధించారు. ఆ విజయం సాధించడంతో పాటు రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. 1994 నాటి నుంచి నేటి వరకు కూడా ఉరవకొండ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పయ్యావుల కేశవే పోటీ చేస్తూ వస్తున్నాడు. అయితే ఇప్పటి వరకు కూడా 7 సార్లు ఉరవకొండ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా payyavula keshav పోటీ చేస్తూ వస్తున్నారు. అయితే 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి 2 సార్లు మాత్రమే ఓడిపోయిన పరిస్థితి. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీలో ఆయనకు ఇంతవరకు కూడా మంత్రి పదవి దక్కలేదు. అయితే ఇక్కడ ఒక బలమైన సెంటిమెంట్ కూడా ఉంది. పయ్యావుల కేశవ్కు మంత్రి పదవి దక్కకపోవడానికి కూడా ఒక కారణం ఉంది. ఏంటంటే 1994లో అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన పయ్యావుల కేశవ్కు అయితే మొదటిసారి గెలవడంతో మంత్రి పదవి క్యాబినెట్ లో అయితే చోటు దక్కలేదు. 1994లో గెలిచిన payyavula keshav 99 ఎన్నికల్లో ఓటమి చవి చూశారు. అయితే అనంతరం 2004, 2009 ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయింది. అయితే ఆ టైంలో కూడా ఉరవకొండ నుంచి payyavula keshav గెలుపొందిన పరిస్థితి. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 4 సార్లు పోటీ చేస్తే 3 సార్లు గెలుపొందారు. అనంతరం జరిగిన రాష్ట్ర విభజన అనంతరం కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన అనంతరం కూడా 2014లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనమే సృష్టించింది. అలాంటి తరుణంలో కూడా mla payyavula keshav Uravakonda నియోజకవర్గం నుంచి పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. అనంతరం జరిగిన ఎన్నికలు 2019 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ అసలు ఎవరు ఊహించని సీట్లు 175కు 151 సీట్లు సాధించినప్పటికీ కూడా అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా payyavula keshav గెలుపొందారు. అయితే రాయలసీమ వ్యాప్తంగా కూడా ఇక్కడ దాదాపు 52 సీట్లు ఉంటే కేవలం తెలుగుదేశం పార్టీకి 3 సీట్లే దక్కాయి. అది కూడా ఆ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కుప్పం నుంచి గెలుపొందితే, మరోవైపు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ హిందూపురం నుంచి గెలుపొందారు. అయితే ఉరవకొండ నియోజకవర్గం నుంచి టీడీపీ నేత payyavula keshav గెలుపొందారు. ఇంతటి వేవులో కూడా payyavula keshav ఉరవకొండ నుంచి గెలుపొందారు. జరిగిన పరిణామాల మధ్య 2024 ఎన్నికల్లో కూడా ఇప్పుడు ప్రస్తుతం గెలుపొందారు. మొత్తంగా ఇవన్నీ ఎందుకంటే payyavula keshav రాజకీయ ప్రస్థానంలో 30 ఏళ్లు గడిచిపోయాయి. అంటే దాదాపు 3 దశాబ్దాలు అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేత, రాజకీయ ధురంధరుడు, చంద్రబాబుకు నమ్మిన బంటులా ఉండే payyavula keshavకు మాత్రం ఆయన క్యాబినెట్ లో ఎప్పుడూ కూడా మంత్రి పదవి అనేది దక్కలేదు. ఉరవకొండ నియోజకవర్గంలో ఒక బలమైన సెంటిమెంట్ ఉంది. 94లో మాత్రమే payyavula keshav గెలిచినప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అనంతరం జరిగిన ఆ ఎన్నికల్లో ఎప్పుడూ కూడా payyavula keshav ఓడిపోతేనే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఓడిపోయిందంటే గిన ఉరవకొండ నుంచి payyavula keshav గెలుపొందాడు. ఈ విధంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ట్రెండ్ అయితే నడిచింది. దీన్ని పటాపంచలు చేస్తూ చరిత్రను ఈసారి ఖచ్చితంగా తిరగ రాస్తానని చెప్పేసి కూడా payyavula keshav ఉరవకొండలో రా కదలిరా బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు సమక్షంలోనే ఈసారి 1994 హిస్టరీని రిపీట్ చేస్తానని చెప్పేసి కూడా చంద్రబాబు సమక్షంలో చెప్పిన పరిస్థితి. ఆయన చెప్పిన విధంగానే ఈరోజు 2024 ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభంజనం అంటే దాదాపు 175కు 164 స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలుపొందారు. ఇందులో 135 మంది స్టేట్ గా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలుపొందిన పరిస్థితి. అయితే ఉరవకొండ నియోజకవర్గంలో కూడా ఎప్పుడూ గెలవనంత మెజార్టీతో కేశవ్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి payyavula keshav గెలుపొందారు. ఎట్టకేలకు రాష్ట్రంలో 1994లో గెలిచినప్పుడు అధికారాన్ని చేజిక్కించుకున్న తెలుగుదేశం ప్రభుత్వం మరొకసారి 2024లో కూడా mla payyavula keshav గెలుపొంది రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో ఎట్టకేలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేబినెట్ లో రాజకీయ ధురంధరుడు ఎమ్మెల్యేగా payyavula keshav మంత్రిగా కొలువు తీరాడు. దీంతో ఉరవకొండ నియోజకవర్గ ప్రజలతో పాటు జిల్లా వాసులు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నేతలు కూడా హర్షం వ్యక్తం చేశారు.